హలో గైస్ గైస్ ఈ పందెం కోరు వాళ్ళు కొనిన ప్రైజెస్ చెప్తాను, ఓకేనా? ఆరు వేలు కొన్నారంత గైస్. ఇది కూడా ఆరు వేలు కొన్నారు, ఓకేనా? ఇవన్నీ ఇక్కడ చిన్న చిన్న పందాలు అవుతున్నాయి, ఓకేనా? లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది గైస్. ఇది మూడు వేలు కొన్నారని అన్నారు, ఓకేనా? నేను వాళ్ళు కనుక్కున్నాను. అలాగే లైక్ చేయండి గైస్, లైక్ మాత్రం చేయండి గైస్. ఇక్కడ అంతా చుట్టుపక్కలంతా చూ చూసారా ఎన్నోటి కోళ్ళు వచ్చాయి, చిన్న చిన్న పందాలు ఇవన్నీ గైస్. ఇది వచ్చి మూడు వేలు గైస్, ఓకేనా గైస్? వీళ్ళు మూడు వేలు కొనుక్కొని మేత మేపుకున్నారంతా, ఓకేనా? చిన్న చిన్నవి ఇవన్నీ, ఇక్కడ ఉన్న కోళ్ళన్నీ చిన్న చిన్నవి.
అది
ఇది వచ్చి రెండు వేల ఐదు వందలు కొన్నారంత గైస్, ఓకేనా? చిన్న చిన్నవి వీళ్ళు మేత మేపుకున్నారు, నెల రోజులు అలాగ మేపుకున్నారంత. ఇది వచ్చి మూడు వేల ఐదు వందలు, ఓకేనా గైస్? ఇది ఇదంతా ఒక నెల రెండు నెలల ముందే కొనేసి మేప బాగా పెట్టుకున్నారు, ఓకేనా? లైక్ కొట్టండి గైస్. చూసుకున్నట్టుగైతే ఇవన్నీ చుట్టూరుగా కోళ్ళే. ఇది కూడా మూడు వేల రూపాయలు గైస్, ఓకేనా? మూడు వేల రూపాయలు కొనేసి మేత పెట్టుకున్నారు. అది కూడా గైస్ మూడు వేల ఐదు వందలు గైస్. ఇది నాలుగు వేలు కొన్నారంత, ఓకేనా? ఇది కూడా నాలుగు వేలకు కొన్నారు. ఇక్కడ ఉన్నవన్నీ చిన్న చిన్న పందాలు, ఓకేనా? మావి కూడా కొన్ని పందాలు వేసాయి, అవి లాస్ట్లోనే మీకు చెప్తాను గైస్, లాస్ట్లో చూపెడతాను అవి ఏంటనేసి, ఓకేనా? ఇది వచ్చి మూడు వేల ఐదు వందలు గైస్. మీరు లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది గైస్, ఓకేనా? లైక్ చేయండి గైస్, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్.
పందెం ఎంత కొట్టింది? ఆ? ఇరవై వేలు కొట్టేసిందా? ఇదా ఇరవై వేలు కొట్టింది ఇది. బాగుందిరా
గైస్ విన్నారు కదా, ఇక్కడ చిన్న చిన్న పందాలు, ఓకేనా? రెండు వేల నుంచి ఇరవై వేల దాకా అవే, ఓకేనా? మా వనుకో యాభై వేల పందెం కూడా పోయింది, అది మాది కాదు, వేరే వాళ్ళది, అంటే మాకు తెలిసిన వాళ్ళది, ఓకేనా?
తమ్ముడు. ఆ, పందెం వేసిందా? ఇంకేలేదా?
ఇది వచ్చి రెండు వేల ఐదు వందలు కొన్నారు గైస్ అప్పుల్లోని.
పెట్టలా ఉంది తమ్ముడు, పుంజంగా పెట్టలా ఉంది.
ఇప్పుడు మేత మేపుకొని చూడండి ఎలా రెడీ చేశారు, ఓకేనా?
ఆ, పెట్టమరా.
మీరు లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా?
పందె పందెం ఎంతకి వేస్తారు?
మాకు కూడా ఎన్ని కోళ్ళు పందెం వేసాము, ఎన్ని వేయలేదు, ఇవన్నీ మీకు తెలుస్తుంది, ఓకేనా?
ఐదు వేలా?
ఇది వచ్చి రెండు వేల ఐదు వందలు కొన్నారు. బాగా మేత మేపుకున్నారు గైస్, చూడొచ్చు. ఈ చుట్టుపక్కల అంతా కోళ్ళే. ఇది కూడా రెండు వేల ఐదు వందలకి కొన్నారు, చిన్న చిన్నవి కొన్నారు అంతా, ఓకేనా? వాళ్ళు చెప్పిన ప్రైస్ నేను చెప్తున్నాను. ఏ ఏ కోడి అయితే చెప్పలేదు అది నేను కోళ్ళు వాళ్ళని వాళ్ళ ఓనర్స్ లేరు, అందుకే అడగలేదు, ఓకేనా? కాబట్టి లైక్ చేయండి, లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా గైస్?
లైక్ చేయండి గైస్. ఇది వచ్చి మూడు వేలు కొన్నాడు గైస్. ఆ బ్రదర్ కూర్చున్నారు కదా గైస్, ఇది వచ్చి మూడు వేలు కొన్నాడు అన్నయ్య. కానీ ఇప్పుడు బాగా మేత అది బాగా పెట్టుకున్నాడు. నాలుగు నెలల ముందు కొన్నాడు అంతది. ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్టుగా చూడండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్, మర్చిపోకండి. లాస్ట్ దాకా చూడండి గైస్, మీకు అర్థమవుతుంది. ఇవన్నీ చిన్న చిన్నవి, పదివేలు ఐదు వేలు మావి అనుకో గైస్. ఒకటి పదిహేను వేలది ఒక పందెం కొట్టింది. ఓకేనా? ఇంకోటి ఇరవై మూడు వేలది ఒక పందెం కొట్టింది. రోజు మంచి ప్రాఫిట్. కానీ లాస్ట్ కోడ్ ఏంటంటే.